Hi, నమస్తే, welcome to RK news. కాంగ్రెస్లోకి మన్నె జీవన్ రెడ్డి రాక, సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన TTD board member Jeevan Reddy. Parliament ఎన్నికల దృష్ట్యా సీఎం వ్యూహాత్మక ఎత్తులు. పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ కేంద్ర రాజకీయాలు రోజురోజుకు వేడెక్కుతున్నాయి. ఈ క్రమంలో పార్టీల అభ్యర్థుల ఎంపిక కోసం కుస్తీ పడుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల విజయంపై వ్యూహాత్మక చర్యలు విజయానికి సంకేతం పలికే విధంగా ఉన్నాయని కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంటున్నారు. మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థి కోసం అన్వేషణ మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే వ్యాపారవేత్త, టీటీడీ పాలక సభ్యుడు మన్నె జీవన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంతో పాలమూరు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఈ ఇద్దరి కలయికతో జీవన్ రెడ్డి పార్టీలో కలవడం లాంఛనంగా మారిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ జీవన్ రెడ్డికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇదే స్థానం నుంచి కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే వంశీచంద్రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో జీవన్ రెడ్డి చేరితే పార్టీకి అన్ని రకాలుగా బలం చేకూరుతుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఒక రకంగా పార్టీకి బలమైన సామాజిక వర్గం మద్దతు కూడబట్టే అవకాశం ఉంటుందని, మరోవైపు పార్టీని అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్లే స్తోమత పెరుగుతుందని పార్టీ నాయకులు అంటున్నారు. ఇప్పటికే జిల్లాలో 12 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎన్నికయ్యారు. ఈ సమయంలో మన్నె జీవన్ రెడ్డి లాంటి వ్యాపారవేత్తలు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరుతుంది తప్ప నష్టం జరగదని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. ప్రస్తుతం ఆయన కుటుంబం నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగుతున్న విషయం ప్రజలకు పరిచయమే. జీవన్ రెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు ధీటుగా ఆయన పోటీ ఇచ్చి విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. జీవన్ రెడ్డి చేరిక సమాచారం కాంగ్రెస్ పార్టీ ఉత్సాహం రేపుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జీవన్ రెడ్డికి స్వాగతం పలుకుతుందని పార్టీ వర్గాలు అనుకుంటున్నారు. మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని అన్ని ప్రాంతాలలో పాత పరిచయాలు జీవన్ రెడ్డికి కలిసి రానున్నాయి. ప్రస్తుతం మహబూబ్నగర్ పార్లమెంట్ సిట్టింగ్ ఎంపీగా జీవన్ రెడ్డి చిన్నాన్న మన్నె శ్రీనివాసరెడ్డి కొనసాగుతున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ నుంచి టికెట్ వచ్చే అవకాశాలు కనిపించడం లేదని ప్రచారం జరుగుతుంది. ఇది కూడా జీవన్ రెడ్డికి కలిసొచ్చే అవకాశమేనని చెప్పుకుంటున్నారు.
Audio Jungle.